అండి, welcome to STV. నేను మీ అభి. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి మరొక కీలక అప్డేట్ అయితే వచ్చింది. నేను గతం నుంచే చెప్తున్నాను, ఇందిరమ్మ జాబితా ఏదైతే ఉందో L one, L two, L త్రీకి సంబంధించి ఈ ఎల్ వన్ కేటగిరీలో ఎవరైతే ఉంటారో వారికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు పత్రాలు పంపిణీ చేసిన తర్వాత అందులోంచే ఎల్ టూ కేటగిరీకి సంబంధించి కూడా ఈ మంజూరు పత్రాలు జారీ చేశారని చెప్పి గతం నుంచి అయితే నేను చెప్పడం అయితే జరిగింది. దానికి సంబంధించి ఈరోజు మనకైతే కీలక అప్డేట్ వచ్చిందని చెప్పుకోవచ్చు. దీని గురించి వివరాలకు వెళ్దాం. మూడు జాబితాలుగా ఇందిరమ్మ ఇల్లు దరఖాస్తులు ఇప్పటికే డెబ్బై ఒక్క వెయ్యి నాలుగు వందల ఎనభై రెండు మంది ఎంపిక. తర్వాత దశలోనూ ఎల్ వన్, ఎల్ టూ జాబితాలకే ప్రాధాన్యం. ఎల్ వన్లో కొంతమందికి ఇచ్చిన తర్వాత మిగతా వారు ఎవరైతే ఉంటారో వారిని ఎల్ టూలోకి అయితే నుంచి తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఒక అంచనాకైతే వచ్చింది. ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తులు పరిశీలించిన వాటిని అధికారులు మూడు జాబితాలుగా విభజించారు. సొంత ఇంటి స్థలాలు ఉండి ఇల్లు లేని వారికి ఎల్ వన్ జాబితాలు చేర్చారు. సొంత స్థలంలో గుడిసె, పురపాలిక, పురపాక, మట్టి మిద్దెలు, రేకులు ఇల్లు ఉన్న వారికి కూడా ఈ జాబితాలో చేర్చారు. సొంత స్థలం లేని వారు ఎల్ టూలో ఉన్నారు. వీరంతా స్థలంతో పాటు ఎలాంటి ఇల్లు లేని వారు సొంత ఇల్లు ఉండి ఇందిరమ్మ ఇంటి కోసం దరఖాస్తు చేసుకున్న వారిని ఎల్ త్రీలో చేర్చారు. విభజించడం ఇలా: ఇందిరమ్మ ఇళ్ల కోసం వచ్చిన దరఖాస్తులను యాప్ సర్వే, కుటుంబ సర్వే ఆధారంగా విభజించారు. దీని ప్రకారం ఎల్ వన్లో ఇరవై ఒకటి పాయింట్ తొంభై మూడు లక్షలు, ఎల్ టూలో పంతొమ్మిది పాయింట్ తొంభై ఆరు లక్షలు, ఎల్ త్రీలో ముప్పై మూడు పాయింట్ ఎనభై లక్షలు దరఖాస్తు అయితే చేర్చడం అయితే జరిగింది. ఇక మనం ఇక్కడ చూసుకుంటే మూడు జాబితాలుగా ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తులు జిహెచ్ఎంసీలో ఇంకా రెండు పాయింట్ నలభై మూడు లక్షల ఇళ్లను పరిశీలించాల్సి ఉంది. మొదటి విడతలో ఐదు వందల అరవై రెండు గ్రామాల నుంచి డెబ్బై ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై రెండు మందిని ఇందిరమ్మ లబ్ధిదారులుగా ప్రభుత్వం ఎంపిక చేసిన విషయం తెలిసిందే. ఇది జనవరి మన ట్వంటీ సిక్స్ రోజు. ఈ లబ్ధిదారుల్లో ఎల్ వన్ నుంచి యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఏడు మంది, ఎల్ టూ నుంచి పంతొమ్మిది వందల నలభై ఐదు మంది, ఎల్ త్రీ నుంచి ఐదు వేల ఏడు వందల ముప్పై రెండు మందిని కొత్త దరఖాస్తుల నుంచి మూడు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది మందిని అయితే ఎంపిక చేశారు. మొదటి విడతలో సొంత స్థలం ఉన్న వారికి ఇళ్లను అందిస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఇందులో భాగంగా ఎల్ వన్ నుంచి అత్యధికంగా యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఏడు మందిని అయితే ఎంపిక చేసింది. ఎల్ టూ, ఎల్ త్రీ జాబితాలు కొత్తగా వచ్చిన దరఖాస్తుల నుంచి పదకొండు వేల ఆరు వందల డెబ్బై ఐదు మందిని అయితే ఎంపిక చేసింది. తర్వాత విడతల్లో ఎల్ వన్, ఎల్ టూలోని మిగిలిన వారికి ఇందిరమ్మ ఇల్లు మంజూరులో ప్రాధాన్యం ఇవ్వనున్నారు. అధికారులు సూచన ప్రాయంగా చెప్తున్నారు. ఎల్ ఎల్ త్రీలో ముప్పై మూడు పాయింట్ ఎనభై లక్షల మంది లబ్ధిదారుల మెజార్టీ శాతం ఇందిరమ్మ ఇల్లుకు అనర్హులు అనర్హులున్నట్టు గుర్తించడం అయితే సమాచారం. ఇక్కడ మనం ఆల్రెడీ చూ చెప్పుకోవచ్చు, గతం నుంచే చెప్తున్నాను. ఎల్ వన్ కేటగిరీ ఏదైతే సొంత స్థలం ఉండి కట్టుకోవడానికి, అలాగే పెంకుటిల్లు, రేకులు ఎవరైనాయో వీరికైతే ముందుగా ప్రాధాన్యం ఇస్తామని చెప్పేసి గతం నుంచి అయితే నేను చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు మనం చూసుకున్నైతే ప్రభుత్వం కూడా దాన్ని ముందట వేసుకునే పోతుందన్నమాట. ఇప్పుడు ఎవరైతే ఎల్ టూ కేటగిరీ ఉంటారో ఎల్ టూ కేటగిరీకి కూడా ప్రాధాన్యం ఇవ్వనున్నారు. ఎందుకంటే స్థలం లేని నిరుపేదలు ఎవరైతే ఉన్నారో, అంటే ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్ నిన్న కూడా ఒక వీడియో చేశాను, త్వరలో ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద డబుల్ బెడ్రూమ్ పంపిణీ అని చెప్పేసి నేను ఆల్రెడీ నేను ఒక వీడియో కూడా చేశాను. అంటే ఎవరైతే అర్హులు ఉంటారో వీరికి ఈ డబుల్ బెడ్రూమ్ కూడా పంపిణీ చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇప్పుడు ఎల్ త్రీ కేటగిరీ చూసుకుంటే ఎవరైతే ఇల్లు పెంకుటిల్లు ఇలాంటివి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి అందులో కూడా చాలామంది అనర్హులు ఉన్నట్టు ప్రభుత్వమే గుర్తించింది. ఎవరైతే స్థలం లేని నిరుపేదలు ఎవరైతే ఉంటారో ఎల్ టూ కేటగిరీలో, అలా స్థలం ఉన్న వాళ్ళని ఎల్ వన్ కేటగిరీలో, ఇక మిగతా వారిని వచ్చేసి ఎల్ త్రీలో ఎవరైతే ఉంటారో వీరికైతే తక్కువ ప్రాధాన్యత అయితే ఇవ్వనున్నారు. మొత్తానికైతే మనకు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఇదైతే ప్రజెంట్ మనకైతే అప్డేట్ చూద్దాం. మరి ఇది ఎంతవరకు పాసిబుల్ అవుతుంది ఏంటనేది మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వార్తలు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాం. Thank you for watching S T V.